హాయ్, హలో, నమస్తే, welcome to Prime Now. నేను మీ యాంకర్ అనిల్. సో నేటి సమాజంలో ఏమి జరుగుతుందని చర్చనీయాంశంగా మారింది. సో మనం చూస్తూనే ఉన్నాం, ఒకదాని తర్వాత ఒకటి ఇష్యూ తెరపైకి వస్తూనే ఉంది. ఆ సహస్ర ఇష్యూ మనం మర్చిపోకుండా ముందే ఇంకొక ఇష్యూ తెరపైకి వచ్చింది. ఈ ఇష్యూ ఏంటి అంటే గతంలో గురుమూర్తి ఇష్యూ ఒక సెన్సేషన్గా మారింది. వాళ్ళ భర్త కుక్కర్లు వేసి మరి ఉడకబెట్టిన సంఘటన మనం చూసాము. సో అది మర్చిపోకుండా ముందే ఆ మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండల్ బోడుప్పల్లో ఇంకొక దారుణంగా ఒక ఘటన చోటు చేసుకుంది. సో ప్రేమించి పెళ్లి చేసుకొని, ఆ పెళ్లి చేసుకున్న తర్వాత ఎవరైతే అమ్మాయి గర్భవతిగా ఉందో, సో అమ్మాయిని అతి కిరాతకంగా తను ఆ కత్తులతో నరికి, అలాగే చేతులు ఏవైతే ఉంటాయో కాళ్ళు ఏవైతే ఉంటాయో డిఫరెంట్ పార్ట్స్గా నరికి కవర్లో అదైతే మూట ఏదైతే ఉంటుందో దాన్ని కవర్లో తను పెట్టుకొని ఇక్కడ నుంచి బయటికి వెళ్ళి ఆ ప్రతాప్ సింగారం దగ్గర ఉన్న ఒక చెరువులో మూసీ నది అక్కడ ఉంటుంది అనమాట. సో ఆ ప్రాంతంలో కూడా ఎవరైతే చంపిన వ్యక్తి ఉంటాడో సో అక్కడ పడేయడం జరిగింది. సో పడేసిన తర్వాత కూడా డైరెక్ట్ తను వాళ్ళ ఇంటికి ఎవరైతే అమ్మాయిని తను చంపాడో ఆ అమ్మాయికి సంబంధించిన ఇంటికి కూడా తను కాల్ చేసి ఇలా నేను చంపాను అని చెప్పి కూడా స్వయంగా తను చెప్పి నియర్ బై ఆ మేడిపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళి తను స్వయంగా లొంగిపోయినట్టయితే మనకి సమాచారం వస్తుంది. సో మనం ఏదైతే ఇష్యూ ఘటన జరిగిందో ఘటన ఆ జరిగిన ప్రదేశంలో మనం ఉన్నాం. సో ఒకసారి మనం ఆ పైకి వెళ్దాం. ఆ పైకి వెళ్ళి అసలు ఏంటి అంటే ఇలాంటి ఒక ఘటనలు చూస్తూ ఉంటే ఇంకా సమాజంలో మానవత్వం బతికే ఉందా అని అనిపించే పరంగా మనకైతే అనిపిస్తుంది. ఎందుకంటే చాలా కిరాతకంగా సహస్రాన్ని అయితే చంపిన విషయం మనకు తెలిసిందే. ఆ సహస్రాన్ని చంపిన వ్యక్తి కూడా ఆ 10th class ఎవరైతే ఇంటి పక్కన ఉన్న వ్యక్తి 10th class అతి కిరాతకంగా 20 కత్తిపోట్లతో తనను ఆ సహస్రం చంపిన ఆ ఘటన మనం చూసాము. దాన్ని మర్చిపోకుండా ముందే బోడుప్పల్లో ఇలాంటి ఒక ఘటన చోటు చేసుకోవడం నిజంగా ఒక జనాలందరూ ఇక్కడ సరౌండింగ్స్ లో ఉన్న వాళ్ళు ఉన్న భయాందోళనతో ఉన్నారని చెప్పుకోవచ్చు. మనం వెళ్తున్నాం. ఇది బోడుప్పల్లో ఉన్న మేడిపల్లి అంటే మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ బోడుప్పల్ మేడిపల్లి మండలం అనమాట. ఇది ప్రస్తుతం మనం ఉన్నది Balaji hills. So second floor లో ఈ ఘటన చోటు చేసుకుంది. ఒకసారి మనం వెళ్దాం, సెకండ్ ఫ్లోర్ కి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఇదేనా? సో స్వాతి మహేందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో సో అక్కడ వాళ్ళ ఉన్న ఇంటి ప్రదేశంలో మనం ఉన్నాం అనమాట. సో ఇక్కడికి వెళ్ళి చూడొచ్చు, చూపించే ప్రయత్నం అయితే చేస్తాం మనకి ఇక్కడ విండో నుంచి. ఎందుకంటే ఆ నిన్న రాత్రి ఆ 3 గంటల సమయంలో కూడా ఇక్కడికి పోలీసులు వచ్చినట్టు కూడా మనకి చుట్టుపక్కల ఉన్న ఆ ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మనకి ఇప్పటిదాకా వాళ్ళని మనం అడగడం జరిగింది. సో వాళ్ళు మనతో చెప్పడం జరిగింది. ఆ పోలీసులు ఆ నిన్న రాత్రి 3 గంటలకు వచ్చి ఇక్కడ విచారణ చేశారు. ఆ సందర్భాలలో ఆ మహేందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో తను కూడా ఇంట్లోనే ఉన్నారంటూ కూడా ఆ చుట్టుపక్కల వాళ్ళు చెప్తున్నారు. అంటే మనకు వచ్చిన సమాచారం ప్రకారం తను పోలీస్ స్టేషన్ కి స్వయంగా తనే వెళ్ళి ఆ లొంగిపోయినట్టయితే మనకి సమాచారం వస్తుంది. సో మరి ఈ ఇష్యూకి సంబంధించి వెయిట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే చూడొచ్చు ఇక్కడ కూడా ఆ క్లోజ్లీ అంటే మొత్తం ఇక్కడ ఆ గట్టిగా క్లోజ్లీ ప్యాకేజ్డ్ ఉందన్నమాట. సో ఇక్కడ చుట్టుపక్కల మన ఇల్లులు కనిపిస్తున్నాయి. అంటే అటొక ఇల్లు ఇటొక ఇల్లు అంటే ఆ మోస్ట్లీ ఆ కంజెస్టెడ్ గా ఉన్న సందర్భాలు ఇవి. సో చూడొచ్చు వీళ్ళు ఇక్కడ బయట కూడా మనకి ఆ కిచెన్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. అంటే మేబీ వీళ్ళు ఇక్కడ ఈ యొక్క ప్రదేశాన్ని వీళ్ళు కిచెన్ గా పెట్టుకున్నట్టు మనకి అయితే అర్థమవుతుంది. అంటే ఎప్పుడు వీళ్ళ మధ్యలో కూడా ఎప్పుడు ఏదో ఒక ఇష్యూస్ అవుతూ ఉండే, ఎప్పుడు వాళ్ళు గొడవ పడుతూ ఉండే. సో వీళ్ళ పెళ్లి ఎవరైతే ఉన్నారో మహేందర్ రెడ్డి ఆ తల్లిదండ్రులకు కూడా ఈ పెళ్లి వాళ్ళకి ఇష్టం లేదు, ఇష్టం లేకుండా వాళ్ళు మాకు దూరంగా ఉంటున్నారు అని చెప్పి కూడా ఆ మహేందర్ రెడ్డి తల్లి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేడిపల్లి పోలీస్ స్టేషన్ దగ్గర కూడా మీడియాతో మాట్లాడడం జరిగింది. మాకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్నారు. ఆ పెళ్లి సందర్భాలలో కూడా ఎవరైతే స్వాతి ఉందో స్వాతికి సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా మాపై పెట్రోల్ పోసి పెట్రోల్ దాడికి కూడా ప్రయత్నించారంటూ కూడా ఎవరైతే మహేందర్ ఆ తల్లిదండ్రులు ఉంటారో వాళ్ళు మీడియాతో చెప్పడం మనం చూస్తున్నాము. అంటే ఇలాంటి ఒక ఘటన, అంటే సహస్ర ఇష్యూ మనము ఆ మర్చిపోకన ముందే ఇలాంటి ఒక ఘటన, అంటే గతంలో మనం చూసాము, గురుమూర్తి ఇష్యూ చూసాము, అంత భయంకరమైన ఇష్యూ తర్వాత కూడా అంటే ఏమి జరుగుతుందని చెప్పి కూడా ఆలోచించాల్సిన ప్రశ్నించాల్సిన అవసరం అయితే మనకి కనిపిస్తుంది. అంటే ఇలాంటి ఘటనలు మనము చూడొద్దు అనుకుంటూనే ఉన్నాం, బట్ చూస్తూనే ఉన్నాం. అంతకుముందుకి ఆ గురుమూర్తి ఇష్యూ అది మర్చిపోకనే ముందు సహస్ర ఇష్యూ అంటే మనకి తెలిసే ఇన్ని జరుగుతున్నాయి, ఆ తెలియకుండా ఇంకెన్ని జరుగుతున్నాయి కూడా మనము ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నుంచి తను కవర్ లో కట్టుకొని వెళ్ళి కూడా ప్రతాప్ సింగారం ఆ ప్రాంతంలో మూసీ నది అక్కడ ప్రవహిస్తూ ఉంటది. ఆ మూసీ నదిలో కూడా తను ఎవరైతే ఇక్కడ నుంచి మనకి క్లియర్ గా సీసీటీవీ ఫుటేజ్ కూడా నేను పక్కన వేసే ప్రయత్నం చేస్తా చూడండి. తను క్లియర్ గా అంటే ఎవరికి ఐడెంటిఫై కాకుండా ఎవరికి డౌట్ రాకుండా కూడా తను ఆ కవర్ ను తీసుకొని కూడా ఇక్కడ నుంచి తను వెళ్ళిన ఆ ఘటన చూస్తున్నాం. అంటే ఒకవేళ తను పోలీస్ స్టేషన్ కి తను వెళ్ళి స్వయంగా లొంగకుంటే నిజంగా ఇదొక ఆ పోలీసులకు పెద్ద టార్చర్ అని చెప్పుకోవచ్చు. పోలీసులు ఇన్వెస్టిగేషన్ కూడా ఎలా ఛేదించాలన్న కూడా వాళ్ళకి అర్థం కాని సిచ్యువేషన్ అనమాట. స్వయంగా తను వెళ్ళాడు, లేకుంటే పోలీసులు వచ్చి ఇక్కడ పట్టుకున్నారని చెప్పి కూడా మనకు తెలిసింది. సో మొత్తానికి ఇక్కడ మనం చూస్తున్న మహేందర్ రెడ్డి ఎవరైతే ఉన్నారో నిన్న ఆ ఘటన జరిగింది, హత్య చేసిండు ఎవరైతే మహేందర్ రెడ్డి ఉన్నారో ఇదే ఇంట్లో అనమాట. సో పోలీసుల హ్యాండ్ ఓవర్ లా ఆ ఇల్లు అయితే ఉంది. ఇక్కడ నుంచి మీకు మేము చూపించే ప్రయత్నం చేస్తా, ఎందుకంటే ఇక్కడ వీళ్ళు ఆ ఫుల్లీ ఆ ప్యాకేజ్ ఉంది. ఇక్కడ మనకి ఆ కిటికీ కూడా ఉంది. అంటే ఇక్కడ లోపల మనకి ఎందుకంటే పోలీసుల హ్యాండ్ ఓవర్ లో ఉంది కాబట్టి మనము ఆ చూపించే ప్రయత్నం అయితే చేయలేము. సో మనం చూడొచ్చు, అంటే ఇంత చిన్న క్లోజ్లీ ఇంత అంటే ఇరికిరికడంలో ఉందని చెప్పొచ్చు. ఇక్కడ మనకి మేబీ మనకి ఇక్కడ ఆ స్లిప్పర్స్ కూడా కనిపిస్తున్నాయి. మేబీ ఎవరైతే చనిపోయినారో, ఎవరైతే హత్యకి గురయ్యారో ఆ స్వాతికి సంబంధించిన చెప్పులే అనుకుంటా. నిజంగా పాపం ఆ ప్రేమించిన వ్యక్తే కాలయముడు అవుతాడని చెప్పి కూడా మేబీ అమ్మాయి గ్రహించలేనట్టుంది. ఆ పెళ్లి అంటే అటు తల్లిదండ్రులకు ఇష్టం లేదు, ఇటు వీళ్ళ తల్లిదండ్రులకు ఇష్టం లేదు. ప్రేమించి పెళ్లి చేసుకొని మేము సుఖంగా బతుకుతామని చెప్పి అనుకున్న వాళ్ళు నిజంగా ఇలాంటి ఘటన చూస్తూ ఉంటే చాలా బాధేస్తుంది. సో దయచేసి చూసే ఆ వ్యూయర్స్ ప్రేక్షకులకు చెప్పేది అంటే మీరు ప్రేమించి పెళ్లి చేసుకుంటున్నారు, బట్ మీకు ఇక్కడ తల్లిదండ్రుల సపోర్ట్ ఉండదు, ఇక్కడ వీళ్ళ తల్లిదండ్రుల సపోర్ట్ ఉండదు. సో దయచేసి మీరు ప్రేమించి పెళ్లి చేసుకున్న, అంటే మోస్ట్లీ అందరూ ఉన్నారు ప్రేమించి పెళ్లి చేసుకున్న కుటుంబాలు కూడా సంతోషంగా ఉన్న ఆ కుటుంబాలు కూడా మనం బాగానే చూస్తున్నాం. దయచేసి చెప్తున్నా, ఇలాంటి ఘటన అంటే గతంలో కూడా నేను చెప్పిన గురుమూర్తి ఇష్యూ కానీ, సహస్ర ఇష్యూ కానీ, ఇలా చాలా ఇష్యూస్ జరిగినప్పుడు కూడా నేను చెప్పిన ఇలాంటి సంఘటన మనము చూడొద్దు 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 అనుకుంటున్నాను. బట్ ఇలాంటి ఆ సంఘటనలు మనం చూస్తున్నాం. నిజంగా ఇలాంటి ఎవరైతే ఇలాంటి దాడికి పాల్పడ్డ వ్యక్తులు ఎవరైతే చూతేనా కొడుకులు ఉన్నారో వీళ్ళకు కూడా కఠినంగా శిక్షించాలి. ఈయన కొడుకు కావచ్చు, ఇలాంటి కొడుకులను కూడా బయటికి తీసుకొచ్చి ఉరిశిక్ష చేసి దారుణంగా చిత్ర హింసలు పెడితే ఇలాంటి ఘటన మళ్ళీ మనం ఇక్కడ చూడలేకపోతామేమో అని చెప్పి అనిపిస్తుంది. చేయాలి, ఆ రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించాలి దీనిపై. ఎందుకంటే ఘటనలు ఇంకోటి ఎక్కువ కేసులు అంటే లైక్ ఈ ఇష్యూ పక్కన పెడితే కూడా ఎక్కువ ఆ క్రిమినల్ అంటే క్రిమినల్ కి సంబంధించిన ఎక్కువ ఇష్యూస్ అయ్యే ఆ రాష్ట్రం ఏదైతే ఉందో మన తెలంగాణ రాష్ట్రం అంటూ కూడా మనము చూస్తూ ఉన్నాం.